చందుర్తి మండలం కిష్టంపేట గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. గ్రామంలో పద్మశాలి కుల పెద్దలు, గ్రామస్తులు అందరూ కలిసి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం ఎమ్మెల్యేను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
కళ్యాణం ఏ రోజు
ఇక్కడ చూడాలి అందరూ. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
పౌర్ణమి పర్వదినం, హనుమాన్ జయంతి కూడా భక్తుల కోలాహల మధ్య జరుగుతున్నటువంటి పర్వదినం. ఈరోజు చందుర్తి మండలం కిష్టపేట గ్రామంలో పద్మశాలి కుల పెద్దలందరూ కూడా గ్రామ పెద్దల సహకారంతో ఆలయ కమిటీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా సంయుక్తంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి క్రమంలో ఈ కళ్యాణోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి మరి కళ్యా పద్మశాలి కుల పెద్దలకు, ఆలయ కమిటీ పెద్దలకు, గ్రామ పెద్దలకు ముందుగా నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీ లక్ష్మీనరసింహ ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈరోజే హనుమాన్ జయంతి కాబట్టి ఆ అంజన్న ఆశీస్సులు కూడా ఈ ప్రాంత ప్రజలపై ఉండాలనే భగవంతులను ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, మరి మన హైందవ సంస్కృతిలో అనాది నుండి కూడా మన తాత ముత్తాతల నుండి కూడా ఆయా గ్రామాల్లో ఆలయాలు నిర్మించుకొని, ఓ గ్రామంలో శ్రీ లక్ష్మణ స్వామి ఆలయం ఉంటే ఓ గ్రామంలో రామాలయం, ఓ గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయం, ఒక గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం, ఒక గ్రామంలో పరమేశ్వర ఆలయం, ఈ విధంగా మనం ఆలయాలను నిర్మించుకొని ఆ గ్రామానికి గ్రామ దేవతగా ఎలాంటి కీడు సోకకుండా చూడు తండ్రిని ప్రార్థిస్తూ ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు కానీ, కళ్యాణోత్సవాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, కుంకుమ పూజలు కానీ, వార్షికోత్సవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ లోక కళ్యాణం జరగాలని చెప్పని వేడుకోవడం, అందరూ బాగుండాలి, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని చెప్పని మనం ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో ఇక్కడ ఆ శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణోత్సవం జరగడం ఆనందదాయకము, శుభదాయకము. ఈరోజు వారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీనరసింహ వారిని ప్రార్థిస్తూ అందరికీ కూడా శ్రీ లక్ష్మీనరసింహ వారి కిష్టపేటలో కళ్యాణోత్సవం సందర్భంగా శ్రీ హనుమాన్ జయంతి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ కూడా మంచి జరగాలని చెప్పని ప్రార్థిస్తున్నాను.